హలో పీపుల్స్, మా చెల్లి మా ఇంటికి ఈరోజు వచ్చింది. Prank వీడియో చేద్దాం, సేమియా ఉప్మా చెయ్యి అని నాకు చెప్పేసి స్నానానికి వెళ్ళింది. ఇది అనుకోకుండా Prank వీడియో చేస్తున్నా. సేమియా ఉప్మాలో ఫుల్ కారం వేసేసి దానిపైన సేమియా ఉప్మా కాస్త వేసేసి పెట్టేస్తా. తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి. ఎంత కారం వేస్తున్నా చూడండి. అది తింటే చాలు ఇంకా ఇసిరేయడమే. మంచిగా కలిపేసి ఇది ఒక బౌల్లో వేసి పెట్టేస్తా. దానిపైన మళ్ళీ సేమియా ఉప్మా కాస్త అలా కారం కనపడకుండా, ఇది కలర్ కనొస్తుంది కాబట్టి అలా కనపడకుండా పెట్టేస్తా. Prank అవుతుందో లేదో చూద్దాం, వెయిట్ చేయండి. ఇక స్నానానికి వెళ్ళింది. మీకు శబ్దం వినపడిస్తూ ఉండొచ్చు మోస్ట్లీ. ఇది ఇప్పుడు ఈ బౌల్లో వేసేసి దీనిపైన మళ్ళీ మనం సేమియా ఉప్మా కాస్త ఇద్దాం, కారం లేకుండా ఇది కనుక్కోకుండా ఉంటుంది. ఎలా తెలుసుకుంటుందో లేదో చూద్దాం. తెలుసుకుంటే ఆ పాప ఆల్మోస్ట్ కలుపుతుంది, చూద్దాం కలుపుతుందో లేదో. కలపకుండా తింటే మాత్రం అమ్మాయికి ఉండట్లే, కలిపితే అటర్ ఫ్లాప్. ఆ పాప వచ్చే టైం అయింది, అందుకే నేను ఇక్కడ తింటున్నట్లు యాక్ట్ చేస్తాను, కారం ఉంది అని తెలియకుండా. అంకి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు నువ్వు అని కాస్త ఇస్తాను నేను ఇచ్చిండేది. అక్కడ వచ్చింది, నేను తింటూ ఉన్నాను ఈడ. మీరు ఎందుకు కెమెరా పట్టుకొని ఉన్నారు అనుకోవచ్చు మీరు. కెమెరా నేను ఎందుకు పట్టుకొని ఉన్నాను అంటే, ఆ పాప టేస్ట్ చేసి నువ్వు ఎలా ఉందో చెప్పు, బాగా చూపించాలి ఈ వీడియో, నా ఫుడ్ ఎప్పుడు కామెంట్ చేస్తాడు అని దానికి పాప డౌట్ రాకుండా ఇలా పెట్టుకున్నా. వస్తుంది కాసేపు. వాష్రూమ్లో బకెట్ పెట్టడానికి వెళ్ళేసింది, వస్తూ ఉంటుంది, వచ్చేసింది, టేస్ట్ చేస్తుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కారం పొడి.
అటర్ ఫ్లాప్ అయింది కనుక్కొని కాసేపట్లోనే. Okay, take care, bye bye.